శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి వార్షిక ఉత్సవాల పోస్టర్ల ఆవిష్కరణ. పుంగనూరు మండలంలోని చదళ్ల గ్రామంలో వెలసిన శ్రీ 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 సప్తమాతృక సమేత శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి వార్షికోత్సవాలు బుధవారం నుంచి ప్రారంభం కానున్నాయని ఎన్వీఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు, జనసేన నేత ఎన్ వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పోస్టర్లను ఆవిష్కరించారు. ఆలయం నిర్మాణం జరిగి ఎనిమిది సంవత్సరాలు పూర్తి కావడంతో ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. బుధవారము నుంచి శుక్రవారం వరకు మూడు రోజులపాటు నిత్య పూజలు, హోమాలు, అలంకరణలు, మహామంగళ హారతులు చేపట్టనున్నారని ఎన్వీఆర్ ట్రస్ట్ అధినేత వేణుగోపాల్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్వీఆర్ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పుంగనూరు మండలం చదల గ్రామంలో వెలిసియుండు శ్రీ సప్తమాతృకా సహిత శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయం నిర్మించబడి నేటికి ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించాలని శ్రీ చౌడేశ్వరి ఆలయ ట్రస్ట్ మెంబర్స్ నిర్ణయించారు. కాబట్టి ఈ సంవత్సరం అనగా ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించబడును. ముఖ్యంగా మీకందరికీ తెలిసిన విషయమే, గత ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ దసరా బ్రహ్మోత్సవాలు ఎంత వైభవోపేతంగా జరుగుతాయో మేము దాన్ని విశదీకరించవలసిన అవసరం లేదు. ఇంచుమించు దాదాపు కొన్ని లక్షల మంది, వేలు కాదు లక్షల మంది ఇక్కడికి వచ్చి అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది గత ఎనిమిది సంవత్సరాలుగా. ఆ అమ్మవారి చల్లని చలవతో మా గ్రామం సుభిక్షంగా ఎల్లప్పుడూ పశుపక్షాదులతో సస్యశ్యామలంగా అమ్మవారి ఆశీస్సులతో ఉండాలని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రజలు ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభించబడతాయి. ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వరకు ఎన్నో యజ్ఞాలు, అమ్మవారిని పంచామృతాభిషేకం, విశేష అలంకరణ, ఆలయ అలంకరణ ఇవన్నీ ఉండును. కాబట్టి ప్రజలందరూ ఇక్కడికి విచ్చేసి ఆ యొక్క యజ్ఞయాగాదులు తిలకించి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతిరోజు మధ్యాహ్నము మరియు సాయంకాలము అన్నప్రసాద వితరణ జరుగును. కావున ప్రజలందరూ ఈ యొక్క విషయం గమనించి ఆలయం వద్దకు విచ్చేసి అమ్మవారిని దర్శించి అన్నప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ Venugopal Reddy, N V R trust chairman.